బాబు విలువ తెలిసి దారికొచ్చిన బీజేపీ. సహనం ఎప్పటికీ పరాజిత కాదు, ఓర్పునకు ఎప్పటికీ ఓటమి లేదు. ఈ విషయం అనేకసార్లు రుజువైంది. ఆంధ్రప్రదేశ్ విషయంలో మరోసారి రుజువు కాబోతోంది. సమస్య ఏదైనా సహనంగా ఉందాం, ఓర్పుతో వేచి చూద్దాం అనుకునే చంద్రబాబు సిద్ధాంతమే మరోసారి నిజం కాబోతోంది. మిత్రపక్షంగా ఉన్నా కేంద్రం నుంచి వంద శాతం సహాయ నిరాకరణ ఎదురవుతున్నా బాబు మాత్రం ఎక్కడా తొందరపడలేదు. నాయకుల్లో సహనం నశించి ఇంకా ఈ బీజేపీతో ఎందుకుండాలి అని నిలదీస్తున్నా చంద్రబాబు మాత్రం వారిని ఊరడించారు. తొందరపడాల్సిన పని లేదన్నారు. చివరికి రాష్ట్ర ప్రజలు కూడా ఈ చంద్రబాబు ఎందుకింత సైలెంట్గా ఉంటున్నారు, ఎందుకు ఇంకా బీజేపీని మోడీని పట్టుకు వేలాడుతున్నాడు అంటూ అసహనం ప్రదర్శించే స్థాయికి చేరుకున్నారు. రాజధానికి గుప్పెడు మట్టి, చెంబుడు నీళ్లు ఇచ్చినప్పుడే మోడీపై తీవ్ర ఆగ్రహంతో రగిలిపోయిన ఏపీ ప్రజలు ఆ కోపాన్ని చంద్రబాబు మీద కూడా ప్రదర్శించేంతగా రగిలిపోయారు. అయితే సీఎం చంద్రబాబు మాత్రం భూమాతకున్నంత ఓర్పును ప్రదర్శిస్తూ వచ్చారు. ఎప్పటికైనా సహనమే గెలుస్తుందని నమ్ముతూ వచ్చారు. ఇప్పుడు ఆ సమయం వచ్చినట్టే ఉంది. మొన్నటి నంద్యాల ఎన్నికల సమయంలో tdp ని వీడి వైసీపీతో కలిసిపోదామని బీజేపీ నేతలు ప్రయత్నాలు చేసినా చంద్రబాబు మాత్రం తన సహజ ధోరణిలో వేచి చూద్దామని అన్నారు. మనకి సమయం వస్తుంది, తొందరపడవద్దని నేతల్ని వారించారు. ఆ నంద్యాల ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతే చంద్రబాబు చెప్పిన సమయం వచ్చేసింది. ఆ ఎన్నికల్లో tdp సాధించిన మెజారిటీ, tdp బలం ఎంతో అర్థమైన బీజేపీ ఆ వెంటనే ప్లేటు ఫిరాయించింది. అప్పటి వరకు చంద్రబాబును దూరం పెడదామనుకున్న మోడీ షా ద్వయం నంద్యాల ఫలితాల తర్వాతే ఒక్కసారిగా చంద్రబాబు తమకు అత్యంత విశ్వాసపాత్రుడైన మిత్రుడంటూ ప్రశంసలు గుప్పించారు. ఇక ఇప్పుడు గుజరాత్లో తల బొప్పి కట్టే పరిస్థితి వచ్చిన తర్వాత మిత్రపక్షంగా ఉన్న చంద్రబాబు tdp విలువ ఏంటో బీజేపీ అగ్రనాయకత్వం, ముఖ్యంగా మోడీ, అమిత్ షాలకు తెలిసొచ్చింది. సొంత రాష్ట్రంలో తనకు తిరుగులేదనుకున్న మోడీకి క్షేత్రస్థాయిలో అంతా తారుమారైందని, ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన మెజారిటీ సీట్లు వస్తాయన్న నమ్మకం కూడా లేదని పలు సర్వేలు చెప్తుండటంతో మోడీలో కలవరం మొదలైంది. దానికి తోడు జీఎస్టీ, నోట్ల రద్దు ఎఫెక్ట్ దేశ ప్రజలపై తీవ్రంగా ఉండటం, దాని ప్రభావం వచ్చే ఎన్నికల్లో తమపై పడుతుందని బీజేపీకి అర్థమైపోయింది. దీంతో చంద్రబాబు వంటి నమ్మకస్తులైన మిత్రులను దూరం చేసుకుంటే వచ్చే ఎన్నికల్లో కష్టాలు తప్పవని జ్ఞానోదయమైంది. అందుకే చంద్రబాబుకు ఇచ్చిన హామీలను ఇప్పటికిప్పుడు వాయిదా వేస్తూ వచ్చిన మోడీ, అమిత్ షా ఇప్పుడు వాటిపై దృష్టి పెట్టారు. ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు కోరుకున్న అసెంబ్లీ నియోజకవర్గాల పెంపునకు బీజేపీ సుముఖంగా ఉన్నట్టు కొన్ని రోజులుగా కథనాలొస్తున్నాయి. గతంలో రెండు రాష్ట్రాల సీఎంలు పలుమార్లు మోడీకి విజ్ఞప్తి చేసినా తమకే ప్రయోజనం ఉండదు కాబట్టి బీజేపీ నేతలు ఆ విషయాన్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వారిద్దరూ అడగకున్నా సీట్ల పెంపు అంశం వేగంగా పరిష్కారమయ్యే దిశగా కదులుతోంది. తాము అడగకుండానే బీజేపీ సీట్ల పెంపుపై దృష్టి పెట్టడం రెండు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలను విస్మయానికి గురిచేసింది.
ఇప్పటికున్న సమాచారం ప్రకారం మరో రెండు మూడు వారాల్లో కేంద్రం దీనిపై నిర్ణయం తీసుకోవచ్చని, బడ్జెట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెడతారని ఢిల్లీ ప్రభుత్వంలోని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో సాధారణ ఎన్నికలు, ఆ తర్వాత రాజకీయ సమీకరణలను అంచనా వేసిన తర్వాత బీజేపీ ఈ విషయంలో సానుకూల వైఖరికొచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని మిత్రపక్షాలను పెంచుకునే విషయంలో బీజేపీ ఇప్పటికే తన వ్యూహాన్ని అమలు చేయడం ప్రారంభించిందని తెలుస్తోంది. ఇందులో భాగంగానే విశ్వసనీయమైన చంద్రబాబు వంటి మిత్రులను దూరం చేసుకోకూడదని మోడీ ఒక నిర్ణయానికి వచ్చారని, అందుకే సీట్ల పెంపు అంశాన్ని త్వరితంగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది. ఇదొకటే కాదు, ఎన్నికల సమయంలోనే tdp కి హామీ ఇచ్చినట్టు తెలంగాణ నేత మోత్కుపల్లి నరసింహులకు గవర్నర్ పదవిని కూడా తొందరగా ఇచ్చేయాలని బీజేపీ భావిస్తోందని సమాచారం. ఎన్నాళ్ల క్రితమో హామీ ఇచ్చిన మోత్కుపల్లికి గవర్నర్గిరి ఇచ్చేందుకు గ్రౌండ్ వర్క్ కూడా సిద్ధం చేసిన బీజేపీ నంద్యాల ఎన్నికలకు ముందు ఏపీలో రాజకీయ సమీకరణల్లో వచ్చిన మార్పులు, జగన్ వైపు మొగ్గు చూపేందుకు చేసిన ప్రయత్నాల నేపథ్యంలో మోత్కుపల్లి వ్యవహారం వెనక్కిపోయింది. ఇప్పుడు రాజకీయ పొత్తుల విషయం మళ్లీ మొదటికి వచ్చేయడంతో మోత్కుపల్లి ఫైల్ కూడా శరవేగంగా పరిష్కారానికి నోచుకునే అవకాశం కనిపిస్తోంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.